మగధ రాజ్యానికి రాజు వీరసేనుడు ఆయనకు రకరకాల కూజాలు సేకరించే అలవాటు ఉంది దేశం నలుమూలల నుంచి వింతైన కూజాలను తెప్పించి ఓ పెద్ద భవనంలో భద్రపరిచేవాడు వాటిని రోజు శుభ్రపరచడంతో పాటు కాపలా కోసం ఓ మనిషిని పెట్టాడు రాజ్యంలో నీటి ఎద్దడి ఉందని మంత్రి చెప్పినా బందిపోట్లు శత్రు సైన్యాల బెడద ఎక్కువైందని సేనాని నెత్తి నోరు బాదుకున్నా రాజు అవేవీ చెవికెక్కించుకునేవాడు కాదు పరిపాలన మొత్తం గాలికి వదిలేసి నిత్యం కూజాల గురించే ఆలోచించేవాడు వాటిపైన చిన్న పని పనివాళ్లకు కఠిన శిక్ష విధించేవాడు అలా చాలామంది పనివాళ్ళు మారారు ఒకసారి రాము అనే వ్యక్తి పూజాల కాపలాదారుగా చేరాడు ఓ రోజు అతడు వాటిని శుభ్రం చేస్తుండగా కూజా ఒకటి కింద పడింది అప్పుడే అటుగా వచ్చిన రాజు అది చూసి మండిపడి రామును కొరడాతో వంద దెబ్బలు కొట్టించాడు దాంతో అక్కడ పనిలో చేరాలంటేనే జనం వనికేవారు కొన్ని రోజులకు విజయుడు అక్కడ పనికి కుదిరాడు ఒకరోజు అతడు మహారాజా మీ అభిరుచి చాలా బాగుంది దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు ప్రత్యక్షంగా వింటే ఇంకా బాగుంటుంది కదా ఈరోజు సాయంత్రం మారువేషంలో వెళ్ళి ఆ విషయం తెలుసుకుందాం అన్నాడు దానికి సరేనన్నాడు రాజు సూర్యాస్తమయం కాగానే ఇద్దరూ కలిసి మారువేషాల్లో రాజ్య పర్యటనకు బయలుదేరారు ఒక ఊరిలోని రచ్చబండ వద్ద కూర్చున్న వాళ్లతో అయ్యా మన మహారాజు సేకరించే కూజాల గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు విజయుడు ఆ విషయం గురించి మాట్లాడకు అవి కూజాలు కాదు జనాల ప్రాణాలతో ఆడుకునే సైతాన్లు రాజుగారు వాటి మీద చూపే శ్రద్ధను పరిపాలన మీద పెడితే రాజ్యం బాగుపడుతుంది అంటూ ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడారు ఆ మాటలు వినగానే రాజు ముఖం తప్పింది మెల్లగా అక్కడి నుంచి ముందుకు నడిచారిద్దరు అలా వెళ్తుండగా రోడ్డు పక్కనున్న పొలాలన్నీ బీళ్లుగా కనిపించాయి వాటి గురించి రాజు ప్రశ్నించగా ప్రభు చెరువులు కుంటలన్నీ పూడికతో నిండిపోయాయి వర్షం పడినా చుక్క నీరు నిల్వ ఉండని పరిస్థితి దాంతో పొలాలన్నీ ఇలా బీళ్లుగా మారాయి తాగునీటికీ కటకటే ప్రజలు పేదరికంతో ఆకలి బాధలతో అలమటిస్తున్నారు అంటూ జవాబిచ్చాడు విజయుడు మన రాజ్యంలో ప్రజలు ఇన్ని బాధలు పడుతున్నారా అని రాజు అడగ్గా అవును ప్రభు నేను రాము స్నేహితుడిని ఆపద అని తెలిసిన పనిలో చేరాను మారువేషంలో మిమ్మల్ని ప్రజల మధ్యకు తీసుకొచ్చాను వాస్తవ పరిస్థితి మీకు అర్థం కావాలనే ఇదంతా చేశాను అని బదులిచ్చాడు విజయుడు దాంతో తన తప్పు తెలుసుకున్న మహారాజు అప్పటి నుంచి పాలన మీద దృష్టి సారించాడు చిన్న పొరపాట్లకు పనివాళ్లను శిక్షించడం మాని అభిమానంగా చూడసాగాడు మహారాజుకు కనువిప్పు కలిగినందుకు ప్రజలు విజయుడు ఎంతో సంతోషించారు